ప్రజలకు పూర్తి నమ్మకం కలిగించినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలు వచ్చిన ఎన్నికలు వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఎప్పుడు బయటికి ఇస్తారు, మేనిఫెస్టోలో ఏం చెప్తారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసినటువంటి రోజు అని అంటే ఆ మేనిఫెస్టో పైన ఎంత నమ్మకం కలిగించాడో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి క్రెడిబిలిటీ లక్షణాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయి. ఎన్నికల ముందు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మేనిఫెస్టో వదులుతుంది, ఎన్నికల తర్వాత అవన్నీ మర్చిపోతారు. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగులో ఆరు వందల యాభై హామీలతో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో వస్తే ఐదు సంవత్సరాల తన పరిపాలనలో మొదటి సంతకానికి సంబంధించింది కూడా ఏ ఒక్కటి చేయలేకపోయాడు. ఆరు వందల యాభై హామీలలో కనీసం ఐదు శాతం కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. పాదయాత్ర చేసి ప్రజల యొక్క స్థితిగతులు కనుక్కున్నా కనుక్కున్నాను, దగ్గరగా చూశాను, వాళ్ళకి ఏది అవసరమో అది చేస్తాను, అది కూడా రెండు పేజీలు మేనిఫెస్టో ఇస్తాను అని చెప్పి ఆ రెండు పేజీల మేనిఫెస్టోను రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో అది ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై తొమ్మిది శాతం హామీలు పూర్తి చేశాడు అని అంటే ఆ గొప్పతనం జగన్మోహన్ రెడ్డి గారు. తను అలాగా పూర్తి హామీలు అమలు చేశాడు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తారు అని చెప్పి ప్రజలు ఎదురు చూశారు. ఈరోజు ఆర్థిక ఆర్థిక స్థితిగతులు ఎంతో మెరుగుపడ్డాయి. ముఖ్యంగా మహిళలు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మహిళల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి. ప్రతి తల్లి బడికి పంపించినటువంటి ప్రతి తల్లి ఆర్థిక స్థితిగతులు మారాయి. డాక్రాలలో ఉన్నటువంటి ఆర్థిక మహిళల ఆర్థిక స్థితిగతులు మారాయి. అలాగే కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇలాగా ఈ పథకాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ దాన్ని రెట్టింపు చేయడం మహిళలలో చాలా ఉత్సాహం కనపడుతూ ఉంది. ఇప్పటికి ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా పథకాలు వాళ్ళకు డైరెక్ట్ గా చేరడం వలన వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి పరిస్థితి మేము కళ్ళారా చూసాం. ఇప్పుడు అదే పథకాలను డబల్ చేయడం, రెండింతలు చేయడము అనేటువంటిది నిజంగా ఆ మహిళలలో ఎంతో సంతోషాన్ని కనిపిస్తోంది. చేయూత అయితే లక్ష యాభై వేలకైతేనేమి, అలాగే కాపు నేస్తం లక్ష ఇరవై వేలకైతేనేమి, ఈబీసీ నేస్తం లక్ష ఐదు వేలకు పెంచడం, ఇవన్నీ కూడా ఈయన మేనిఫెస్టోలో పొందుపరచడం, ఇవన్నీ కూడా మొదటి నుంచి అమలు చేస్తామని చెప్పడం ఒక గొప్పతనం. అయితే తను చెప్పినటువంటి నిన్న మేనిఫెస్టో రిలీజ్ లో భాగంగా అతను రెండు మాటలు తను మాట్లాడాడు. ఆ రెండు మాటలు తీసుకున్నప్పుడు కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆర్థిక వనరులు ఏదైతే రావాలనో ప్రభుత్వానికి రాకపోయినా, రావాల్సిన ఆదాయం రాకపోయినా సాకులు చెప్పి ఒక్క పథకం కూడా తీసేయలేదు, ఒక్క పథకం కూడా ఆలస్యం చేయలేదు. చెప్పింది షెడ్యూల్ ప్రకారం, క్యాలెండర్ ప్రకారం ఏది చెప్పామో అవన్నీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు మనం కల్లారా చూసాము అన్నటువంటి మాట నిజంగా అదే రోజు ప్రజల్లో ఎంతో నమ్మకం ఏర్పడింది. ఇలాంటి నాయకుడే కదా ఉండాల్సిందే అని చెప్పి ప్రజలు ఆలోచన చేస్తున్నారు.
ప్రభుత్వం కష్టంలో ఉంది అని చెప్పి ప్రజలు కష్టంలో ఉన్నట్టు తప్పించుకోకూడదు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం కష్టం ఉన్నా స్పందించినట్టు గుణం ఉండాలి. కరోనా పరిస్థితుల్లో ఆర్థికంగా ఇంకా ఎక్కువ భారాలు పడ్డా కూడా ఈ పథకాలు కొనసాగిస్తూ ఆ కరోనాకు సంబంధించి దేశంలో ఎవరు హ్యాండిల్ చేయలేని విధంగా వాలంటీర్ సిస్టమ్స్ ద్వారా ఎంతో మంచిగా హ్యాండిల్ చేశారు. అలాగే మేనిఫెస్టోలో చెప్పనేటివి అనేక అంశాలు కూడా కంప్లీట్ చేసి చూపించాడు. పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర నుంచి, పోర్ట్ల దగ్గర నుంచి, హార్బర్ల దగ్గర నుంచి, పరిశ్రమల దగ్గర నుంచి ఇలాగ అన్ని కూడా చూసుకున్నప్పుడు నిజంగా చాలా గొప్పగా పేద ప్రజల గురించి ఆలోచన చేసినట్టు స్పష్టంగా కనపడుతోంది. అలాగే ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో కూడా చూస్తే ప్రతి ఒక్క వర్గానికి, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి పేద ప్రజలకు పేద ప్రజలకు కానీ మధ్యతరగతి వాళ్ళకు కానీ ఆర్థికంగా భరోసా ఇవ్వాలన్నటువంటి సంకల్పంతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో మహిళల ఆర్థిక స్థితిగతులు మారాలా అన్నటువంటి ఆలోచనతో మంచి పథకాలు తీసుకురావడం, అలాగే విద్యార్థుల కోసం క్రమం తప్పకుండా విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాలు కొనసాగించుకుంటూ నాడు నేడు రూపంలో స్కూల్స్ ను అభివృద్ధి చేసినటువంటిది కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ డిగ్రీ కాలేజెస్ కూడా అదే రకంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన కలగటం. అలాగే దీనికి మన మెడికల్ కు సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీని పెంచడమే కాకుండా మౌలిక వసతులతో ప్రతి ఊర్లలో కూడా హాస్పిటల్ నిర్మించేటువంటి విధానం, అలాగే విద్యార్థుల కోసం బ్రహ్మాండమైనటువంటి స్కిల్ సెంటర్స్ జిల్లా కోర్టు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో దానికి కనెక్ట్ చేసి ఒక స్కిల్ హబ్ను క్రియేట్ చేసి అక్కడ స్కిల్లో నైపుణ్యత పొందిన వాళ్ళకు ప్రభుత్వం నుంచి స్టైఫండ్ వచ్చే విధంగా చేయటం, ఉద్యోగాలకు సంబంధించి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు ఫిలప్ చేయని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా వాళ్ళకు భరోసా కలిగించడం, ఉద్యోగస్తులకు సొంత జిల్లాలలో స్థలాలు ఇవ్వటం అయితే దగ్గర నుంచి ప్రతి ఒక్క వర్గాన్ని, ఉద్యోగస్తులైతేనేమి, మహిళలైతేనేమి, ముఖ్యంగా రైతులకు సంబంధించి తొమ్మిది గంటలు నిరంతరంగా కంటిన్యూస్ గా పవర్ ఇవ్వటం అన్నటువంటిది ఎన్నికల్లో చెప్పిన తర్వాత కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనుసంధానంతో మనకు పవర్ ఎక్కడ అంతరాయం కలగకుండా ఇచ్చేటువంటి గొప్పతనం. అలాగే రైతులకు సంబంధించి పెట్టుబడి నిధి కింద పదహారు వేల రూపాయలు సంవత్సరానికి పెంచడం, మద్దతు ధర ఇవ్వటం అన్నటువంటిది గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఏ సీజన్కి ఆ సీజన్ ఇన్పుట్ సబ్సిడీ అన్నటువంటిది ఇవ్వడం కూడా గతంలో ఎప్పుడు మనం చూడలేదు. ఉదాహరణకి ఒక ఖరీఫ్ అయిపోయే లోపల, ఖరీఫ్ అయిపోతానే రబీ స్టార్ట్ అయితేనే ఖరీఫ్ సంబంధించిన నష్టం చెల్లించడం, అలాగే రబీ పంటలు వేసుకున్న పంట రబీలో నష్టం వస్తే ఖరీఫ్ స్టార్ట్ అయ్యే లోపల రబీకి సంబంధించినటువంటి రైతులకు వెసులుబాటు కల్పించడం, ఇలాగ ప్రతి ఒక్క వర్గాన్ని, కార్మికులకు, కర్షకులకు, రైతులకు, యువతకు, మహిళలకు అందరికీ కూడా, అలాగే బడికి పోయేటువంటి పిల్లలకు ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేశాడు అని అంటే నిజంగా ఆయన ఒక చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇది సాధ్యపడింది. ఇవన్నీ ఒక ఎత్తైతే పట్టణాల్లో మౌలిక వసతులు కానీ, అలాగే ఇళ్ల పట్టాలు కొనసాగింపు, తొంభై ఒక జగనన్న కాలనీలు ఈ నియోజకవర్గంలో నిర్మించుకున్నాం. ఇలాంటివి కొనసాగింపుగా ఎవరికి కూడా స్థలం లేని వ్యక్తి ఉండకూడదు, అది కొనసాగిస్తాం. పట్టణంలో కూడా ఎన్ని కోట్లు ఖర్చు అయినా వాళ్ళకి మళ్ళా కూడా చేస్తాము అని చెప్పేటువంటి ఇది కంటిన్యూ చేయడం అయితేనేమి.
జిల్లా హెడ్ క్వార్టర్స్ ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు రెండు వేల కోట్ల రూపాయల వరకు మౌలిక వసతులు కూడా క్రియేట్ చేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఒక వరం. ఇలాంటి మంచి పనులు చేస్తుంటే చూసి ఓర్చుకోలేక కొంతమంది నాయకులు ప్రతిపక్ష పార్టీలో ఉండి పెద్ద నాయకులుగా ఉండి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు జిల్లాలో మూడు ఆరు నియోజకవర్గాలు ఉంటే ఒక పక్కన మదనపల్లి జిల్లా చేస్తామంటారు, మదనపల్లికి వెళ్ళినప్పుడు రాజంపేటకి వెళ్ళినప్పుడు రాజంపేట జిల్లా చేస్తామని అంటారు. ఇది దేనికి పరిస్థితి? ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో సామరస్యంగా సౌమ్యంగా ఉన్నారు అని తెలిసి రెచ్చగొట్టే విధంగా ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఇప్పుడు ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఆరు నియోజకవర్గంలో జిల్లాను రెండు జిల్లాలుగా ఆ పక్క ఈ పక్క చేస్తానని చెప్పి మరి రాయచోటిని ఏం చేయాలనుకుంటున్నాడో ఆ సమాధానం చెప్పాలి. ఇలాగ మభ్యపెట్టినటువంటి మాటలు ఎప్పుడు జగన్మోహన్ గారు చేయరు, చిత్తశుద్ధితో చేస్తారు. అందుకనే ఎన్నికలలో హామీ మనం ఆర్డీఓ కార్యాలయం అనుకున్న దాన్ని జిల్లా కేంద్రం చేసుకోగలిగినాం. డిఎస్పీ కార్యాలయం తెచ్చుకుంటే చాలు అనుకున్న వాళ్ళము ఎస్పీ కార్యాలయాన్ని చేసుకోగలిగినాం. ఇలాంటివన్నీ కూడా ఏదైనా ముందు చూపుతో ఆలోచన చేసి చేసేటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా ఈ నియోజకవర్గంలో రాయచోటికి సంబంధించినటువంటి దానిపైన ప్రజలకు ఆల్రెడీ మాట ఇచ్చాను. యువత కోసం బ్రహ్మాండమైనటువంటి ఒక పెద్ద పరిశ్రమ తీసుకురావడానికి కూడా కృషి చేస్తూ విద్యాలయానికి సంబంధించిన అనేక అంశాలలో అవన్నీ కూడా మేలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఏదైతే మనము అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వాలంటే సంకల్పంతో పనులు మొదలుపెట్టామో ఆ పనులు పూర్తి చేస్తూ వెలిగల్లు నీళ్లు ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి ద్వారా చేరేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసుకురావడంతో పాటు ఇవన్నీ కార్యక్రమాలు రాబో రోజులలో పూర్తి చేశాము, ఇవి చేయబోతాము అని చెప్తాం. కానీ వ్యక్తిగత విమర్శలు, అనవసరమైనటువంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడం. అదే మా నాయకుడు మాకు నేర్పించింది, మాటలతోనే చేయాలి, ఊరికి మాటలు మాట్లాడడం కాదు, చేతులతో చేసి చూపించాలి ప్రజలకు అన్నటువంటి సంకల్పం ఏదైతే దాని ధైర్యం ఇచ్చాడో దాన్ని కొనసాగిస్తాం. రాబో రోజులలో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే కాకుండా ఈరోజు రాయచోటి పట్టణాన్ని మిగిలిన పట్టణాలకు తీసిపోకుండా నెంబర్ వన్ మంచి టౌన్ గా, స్మార్ట్ సిటీగా, స్మార్ట్ టౌన్ గా దాన్ని చేసే విధంగా కూడా కృషి చేస్తామని ప్రజలకు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి మేనిఫెస్టోని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు కొనసాగించే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదైతే చెప్తారో అవన్నీ చేస్తారు కాబట్టి ప్రజలు అదే నమ్మకంతో ఉన్నారు, అదే ఆదరణ మాకు కూడా ఇస్తున్నారు.
జై జగన్.